ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు దగ్గరికి ఒక బ్రాహ్మణుడు వచ్చి తన యొక్క అరణి లేడి యొక్క కొమ్ముకు తగిలి వెళ్ళిపోయింది అని చెప్పినప్పుడు వీళ్ళందరూ వెతుకుతూ ఉంటే ఆ వెతకడంలో చాలాసేపు అయిపోయి చాలా దాహం వేస్తున్న మీదట ధర్మరాజు గారు నకులుడిని దగ్గరలో ఉన్న సరోవరం దగ్గరికి వెళ్ళి నీవు నీళ్లు తాగి మాకు పట్టుకునిరా అని పంపించినప్పుడు నకులుడు బయలుదేరాడు. ఒక్కొక్కసారి మహాత్ములు ధర్మానుష్ఠాన తత్పరులు అయిన వారికి వచ్చిన ఆలోచన రక్షణ కవచమై నిలబడుతూ ఉంటుంది. పాపాత్ముడికి కలిగే ఆలోచన ప్రమాదకరం అవుతుంది. ధర్మరాజు గారికి ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో, నకుల నువ్వు వెళ్ళి నీళ్లు పట్టుకునిరా అన్నాడు. నకులుడు గబగబా సరోవరం దగ్గరికి వెళ్ళాడు. సరోవరంలో దిగి నీళ్లు తాగబోతున్నాడు. ఇంతలో శరీరం లేని వాణి ఒకటి ఆకాశంలోంచి వినపడింది. ఈ సరోవరం నాది, ఇందులో నా అనుమతి లేకుండా దిగడానికి వీలు లేదు. నువ్వు ఈ సరోవరంలో దిగి నీళ్లు తాగాలి అంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. అవి కూడా సరి అయిన సమాధానాలైతే నువ్వు సరోవరంలోకి ప్రవేశించి నీళ్లు తాగడానికి అమ అనుమతిస్తాను. నా మాట కాదని నువ్వు తెంపరితనంతో వేరే ఏ రకంగా అయినా చేస్తే ప్రమాదానికి వసుడు అవుతావు అంది. నకులుడు లక్ష్యపెట్టలేదు. ఒకటి, అతను దాహార్తితో ఉన్నాడు. రెండు, ఎక్కడో ఏదో వినపడితే ఆగడమేమిటి, సుక్షత్రియుడును అని సరోవరం ప్రవేశించి నీళ్లు తాగాడు. నీళ్లు తాగి ఒడ్డుకు రాగానే మొదలు నరికిన చెట్టులా పడిపోయాడు. అలాగే అక్కడికి నీళ్లు తాగడానికి వచ్చినటువంటి సహదేవుడు శరీరం విడిచిపెట్టేశాడు. భీముడు శరీరం విడిచిపెట్టేశాడు. అర్జునుడు కూడా శరీరాన్ని విడిచిపెట్టేశాడు. నలుగురు చనిపోయారు. సరోవరం ఒడ్డున పడిపోయిన తర్వాత ధర్మరాజు గారు ఆలోచించారు. నలుగురు వెళ్ళారు, తిరిగి వచ్చిన వారు లేరు. ఏ ప్రమాదం సంభవించిందోనని ఆయనే స్వయంగా బయలుదేరి వచ్చాడు. ఒడ్డున పడిపోయి మరణించిన నలుగురు సోదరులను చూశాడు. కానీ వారి కాంతి తరగలేదు. సమస్త లోకాలను గెలవగలిగిన భీమార్జునులు, నకుల సహదేవులు ఈ సరోవరం ఒడ్డున పడిపోయారా? యుద్ధం చేసిన దాఖలాలు లేవా? కనీసం ఎక్కడా కుమ్ములాడుకున్నట్టు కూడా పదఘట్టనలు కానీ అక్కడ మట్టి రేగిన సందర్భాలు కానీ లేవా? అటువంటి చోట నలుగురు తమ్ముళ్ళు పడిపోయారంటే ఏమనుకోవాలి? నేను మళ్ళా తిరిగి వెళ్ళిన తర్వాత నా తల్లి కుంతి, నాయనా నువ్వు వచ్చావు, తమ్ముళ్ళేరి అని అడిగితే నేనేం చెప్పాలి? భీష్మద్రోణాదులు అడిగితే నేను ఏం చెప్పాలి అని చాలాసేపు పరితాపం పొందాడు. ఎంత కష్టంలో ఉన్నా దాహాన్ని ఎవరూ ఆపుకోలేరు కదండి. అందుకని ఆయన కూడా కాస్త నీళ్లు తాగుదామని సరోవరంలోకి దిగాడు. నీ నలుగురు తమ్ముళ్ళు నా మాట కాదనే మరణించారు. ఇప్పటికైనా నువ్వైనా సరే నా మాట విను. నీళ్లలో దిగి నీవు నీళ్లు తాగే ముందు నాకు సమాధానాలు చెప్పవలసింది అని ధ్వని వినపడింది. ఈ సరోవరంకంతటికీ కూడా హక్కు నాది. నేను ఒక కొంగని, దీనికి యజమానిగా ఉన్నాను అంది. ఇప్పుడు ధర్మరాజు గారు అన్నాడు, మహానుభావ, నేను ఈ మాటలు అనను. నువ్వు కొంగవి కావు. నువ్వు కొంగవైతే ఒక పక్షి నా తమ్ముళ్ళను ఓడించలేదు. మరణించే స్వభావం మా తమ్ముడిది కాదు. వాళ్ళు అపారమైన పరాక్రమవంతులు. కాబట్టి నీ యథార్థ స్వరూపాన్ని ఎవరో నాకు చెప్పవలసింది అన్నాడు.
నేను ఒక యక్షుణ్ణి అన్నమాట వినపడుతూ ఒక వ్యక్తి వచ్చి దర్శనం ఇచ్చాడు. భూమాకాశాలు కలిసిపోయాయా అన్నంత ఎత్తులో ఉండి బయటకు దంష్ట్రలు వచ్చిన వాడై చాలా భయంకరమైన రూపంతో ఉన్నాడు. నిలబడి, ధర్మరాజా, నేను అడిగిన ప్రశ్నలకు జవాబు చెబితే అప్పుడు నువ్వు ఈ నీటిని తాగవచ్చు. కాబట్టి నేను అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పు అన్నాడు. ఈ ప్రశ్నలకు జవాబు చెప్పు అన్న ఘట్టాన్ని యక్ష ప్రశ్నలు అంటారు. ఈ యక్ష ప్రశ్నల ఘట్టం ఆరణ్య పర్వంలో చిట్ట చివరి ఘట్టం. ఆరణ్య పర్వం అంతటా ధర్మరాజు గారితో బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళందరూ నిత్యాగ్నిహోత్రం చేసేవారు, అపారమైన శాస్త్ర పాండిత్యం కలిగిన వారు. వాళ్ళు లౌకిక ప్రసంగాలు చెయ్యరు, అంటే అక్కర్లేని విషయాలు మాట్లాడరు. వాళ్ళు వేదాన్ని ఎప్పుడూ అమ్నాయం చేస్తూ ఉంటారు. ఆమ్నాయం చేయడం అంటే అలా చదువుకుంటూనే ఉంటారు. వాళ్ళు వేదం చదువుతూ ఆ వేదమంత్రాలు అర్ధ తాత్పర్యాలను చెబుతూ ఉంటారు. వాళ్ళు చెప్పే విషయాలను ధర్మరాజు గారు సుమారు పన్నెండు సంవత్సరాలు విన్నాడు. పన్నెండు సంవత్సరాలు కొన్ని వేల మంది బ్రాహ్మణులు, మార్కండేయుడు, ఇతర పెద్దలైన వారు చెప్పిన విషయాల సారాంశాన్ని మనసులో దాచుకున్నాడు. ఒక అరణ్యమునంతటినీ కూడా ఆయన ఒక విద్యాలయంగా మార్చుకుని ఆయన నేర్చుకున్న దానినంతటినీ తన మనస్సులో పెట్టుకున్నాడు. అంతటి వేద విద్వాంసులు చెప్పిన మాటలు ఈయనకి ఉపయుక్తమయ్యాయి. కాబట్టి ఉపాధ్యాయులు ఏదో చెప్పేస్తూ ఉంటారు, అది మనం విన్నట్టుగా నటించేసేసి హోంవర్క్లు ఏవో చేసేసి ముక్కును పట్టుకుని పరీక్ష రాసేసి పాస్ అయిపోతే చాలు అనుకునే వాళ్ళకి ఈ ఘట్టం ఒక ప్రత్యేకమైన ఘట్టం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు వాళ్ళు చెప్పినవన్నీ మొట్టమొదటి నుంచి జ్ఞాపకం ఉంచుకోవడం అంటే ఎంత కష్టం అండి. ఒకటో క్లాసులో ఉన్నటువంటి ఆ లెసను, ఫస్ట్ లెసన్ ఏమిటి అని అడిగితే వాడు పదో క్లాసులోకి వచ్చాక అవన్నీ ఏం గుర్తుంటాయమ్మా, ఎప్పుడో అయిపోయింది, ఒకటో క్లాస్ గురించి అడుగుతావేంటి అంటారు. కానీ మా వయసు వాళ్ళకి, అంటే ఇప్పుడు అరవై డెబ్భై వయసులున్న వాళ్ళకి పూర్వం తెలుగు పుస్తకం అందరికీ ఒకటే ఉండేది. అదేంటో తెలుసండి, మొదటి పాఠం విశ్వామిత్రుడు ఒక ఋషి, రాణులు అంతఃపురంలో ఉందురు, అటువంటి వాక్యాలతో, నీతి వాక్యాలతో కూడినటువంటి తెలుగు వాచకం ఉండేది. అది ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. ఎందుకని? అప్పుడు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు పిల్లలు కూడా అంత శ్రద్ధగా అవి వినేవారు, మనసులో జ్ఞాపకం ఉంచుకునేవారు. ఉప్పు కప్పురంబు నొక్కపోలిక నుండు అనే పద్యాన్ని చెప్పమనంటే వాళ్ళు, వాళ్ళకి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియాలో సెకండ్ లాంగ్వేజ్ తెలుగు పెట్టుకున్న వాళ్ళు ఏ ఏడో క్లాసులోకో ఎనిమిదో క్లాసులోకి వచ్చాక ఇవి చదివిన వాళ్ళకి ఇప్పుడు అసలు గుర్తుండట్లేదు. వాళ్ళు పది పదకొండుకు వచ్చేసినా సరే గుర్తుండట్లేదు. కానీ ఎప్పుడో చదివినటువంటి వేమన శతకాలు, వేమన పద్యాలు, తర్వాత సుమతి శతకాలు, ఇవన్నీ కూడా ఎందుకు జ్ఞాపకం ఉంటున్నాయండి? శ్రద్ధ పెట్టి వినేవాళ్ళం, శ్రద్ధగా వాళ్ళు వినేటట్టుగా వాళ్ళకి మనసులో హత్తుకునేలాగా టీచర్లు కూడా చెప్పేవారు. ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు చదివించేస్తున్నారు, ముక్కును పట్టుకుంటున్నారు, పరీక్ష హాల్లో దింపేస్తున్నారు, వచ్చేసిన తర్వాత దాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి అటువంటి విషయాలని చదువు విషయంలో పిల్లలు ఎంత శ్రద్ధగా చదువుకోవాలి, ఎంత జ్ఞాపకం ఉంచుకోవాలి. పన్నెండు సంవత్సరాల నుంచి అతనేమి చిన్నపిల్లవాడు కాదు. చిన్నపిల్లలకండి బుర్రలో ఇంకే ఆలోచనలు ఉండవు కదండి. వాళ్ళకి ఏదో రేపు పొద్దున బ్యాంక్ వెళ్ళాలి, ఇవి తీసుకురావాలి, లేకపోతే ఈ లోన్ కట్టాలి, ఆ ఇల్లు కట్టుకోవాలి, పిల్ల పెళ్లి చేయాలి, ఇంటివి ఏమైనా ఉంటాయండి? ఏమీ ఉండవు. బ్రెయిన్ అంతా కూడా ఖాళీగా హాయిగా ఉంటుంది. అందులోకి ఎన్ని మంచి విషయాలు ఎక్కిస్తే అన్ని మంచి విషయాలు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి చదివినది అంత శ్రద్ధగా చదువుకుని మనసులో బుర్రలో ఉంచేసుకోవాలి. కానీ ఇక్కడ ధర్మరాజు గారు పన్నెండు సంవత్సరాలుగా చిన్నపిల్లవాడేం కాదు. పెళ్ళయ్యాయి పెళ్ళయ్యింది, తమ్ముళ్ళ బాధ్యత ఉంది, అవతల రాజ్యాన్ని సంపాదించుకోవాలి, ఇన్ని ఆలోచనలతో కూడినటువంటి బుర్ర అయినప్పటికీ చుట్టూరా ఉన్నటువంటి బ్రాహ్మణులు, మార్కండేయుడు మొదలైనటువంటి పెద్దవాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఆ సారాంశాన్ని గ్రహించి మనసులో దాచుకున్నాడు. కాబట్టి అంతటి వేద విద్వాంసులు చెప్పిన మాటలు ఈయనకు ఉపయుక్తమయ్యాయి. చిన్నపిల్లవాడుగా కాకుండా అప్పటికే ఒక ముప్పై సంవత్సరాలు ఎంతో ఉన్నా సరే, లేకపోతే ఇరవై ఐదు ముప్పైలు ఉన్నా ఆయన అంత జ్ఞాపకం ఉంచుకున్నాడంటే చిన్నపిల్లలు ఇంకెంత జ్ఞాపకం ఉంచుకోవాలండి. కాబట్టి ఇది పరీక్షించాలనుకున్నాడు యక్షుడు. అందుకని ఈ ప్రశ్నలు అడుగుతున్నాడు. అందుకే ఆరణ్య పర్వము చిట్ట చివర అడిగిన యక్ష ప్రశ్నలను తెలుసుకుంటే ధర్మరాజు గారు బ్రాహ్మణుల దగ్గర తెలుసుకున్న సమస్త సారాంశం తెలుసుకున్నట్టే మనం కూడా. అంత ప్రాధాన్యమైనవిగా ఈ యక్ష ప్రశ్నలు భావించబడ్డాయి. యథార్థంగా చెప్పాలి అంటే ఈ యక్ష ప్రశ్న ఒక మనిషి జీవితాన్ని చక్కదిద్దుకోవడంలో, ఒక మనిషి జీవితాన్ని పండించుకోవడంలో ప్రధానాలై ఉన్నాయి. పన్నెండు సంవత్సరాల పాటు శాస్త్రమునందు వేదమునందు విద్వాంసులైన బ్రాహ్మణుల దగ్గర వాటిని ధర్మరాజు గారు విన్నాడు. ఈ విన్న విషయాల సారాంశాన్ని ప్రశ్నలుగా వేస్తున్నాడు ఆ యక్షుని రూపంలో ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఈ ప్రశ్నలకు సరైన సమాధానం ధర్మరాజు గారు చెప్పగలిగాడు అంటే వేల మంది బ్రాహ్మణులు చెప్పిన విషయాన్ని ఆయన మనసులో ఉందని తెలుసుకోవాల్సి ఉంటుంది. అది వాళ్ళు కంఠశోషగా పోలేదు, వాళ్ళు శ్వాసను వాక్కుగా మార్చి చెప్పినందుకు వాటికి అధికారి అయిన వాడు విన్నాడు. వాళ్ళు పడిన కష్టం ఫలించింది. కాబట్టి ఇప్పుడు యక్షుడు ప్రశ్నలు వేయడం ప్రారంభం చేశాడు. ధర్మరాజా, మొదటి ప్రశ్నను అడుగుతున్నాను, శ్రద్ధగా విను. దినకరు నెయ్యది నడుపును, దినకరు నెవ్వరు కొలిచి తిరుగుడు, ఆ దేవుని అస్తమించుటేమిట అనగా తద ధారాభూతమది ఎద్దియేకో ఎద్దియకో అన్నాడు. యక్షుడు అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, సూర్యభగవానుడు ఉదయించాడు అంటాం, సూర్యభగవానుడు అస్తమించాడు అంటాం. లోకంలో శ్రౌత స్మార్త క్రియలన్నీ ఉంటూ ఉంటాయి. శ్రౌతక్రియ అంటే శృతిని అనుసరించి చేసేవి, స్మార్తక్రియ అంటే స్మృతి శృతి రెండింటినీ అనుసరిస్తుంది. వేదం ఏది చెప్పిందో దానినే శృతి కూడా అనుసరిస్తుంది. ఈ శ్రౌత స్మార్త క్రియలకు ప్రధానమైనది కాలం. కాలానికి సూర్యోదయ సూర్యాస్తమయాలని ప్రధానంగా తీసుకుంటారు.
సూర్యోదయ సూర్యాస్తమయాలను బట్టే శ్రౌత స్మార్త క్రియలు ఆధారపడుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడో అప్పుడు ఉదయపు సంధ్యావందనం చేశామంటే కుదరదు. ఉదయ సంధ్యావందనం సూర్యోదయ సమయం మీదే ఆధారపడి ఉంటుంది. సూర్యోదయ సూర్యాస్తమయ సమయములందు మధ్య ఇంకొక సంధ్య ఉంటుంది. అది మధ్యాహ్న సమయంలో ఆయన నిలబడేది. సంధ్య అంటే రెండిటి మధ్య ఉండేటటువంటి మధ్యకాలం. చీకటిపై వెలుతురు వస్తూ ఉంటే సంధ్య, వెలుతురుపోయి చీకటి వస్తూ ఉంటే సంధ్య. ఆయన అప్పటి వరకు బాగా ప్రకాశించి ఇక తన కాంతిని ఉపసంహరించుకోవడం మొదలు పెడితే మాధ్యాహ్నిక సంధ్య. పశ్చిమ దిక్కుకు దిగిపోతాడు. ఆయన పూర్తిగా అంతర్ధానం అయిపోవడం ప్రారంభం చేసేస్తే అది ప్రదోషవేళ. దోషము అంటే సంస్కృతంలో చీకటి అని అర్థం. ప్రదోషము అంటే చీకటి ముందు ఉన్న కాలం. దానినే అసుర సంధ్య వేళ అంటూ ఉంటాం. ఇది ఉగ్రమైన కాలం, విషం కలిగినది. చాలా క్రూరమైన ఆలోచనలు కలిగిన ప్రాణులు సూర్యాస్తమయం అయిన తర్వాత లేస్తాయి. సాత్విక బుద్ధి కలిగిన వారందరూ కూడా ఒక సూర్యాస్తమయం అయిన తర్వాత తిరగరు, ఉండిపోతారు. అందుకే మనుష్య ప్రాణి రాత్రిపూట తిరగ తిరగకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి సూర్యోదయ సూర్యాస్తమయాలను బట్టే అసలు శ్రౌత స్మార్త క్రియలు ఆధారపడి ఉంటాయి. వీటిని బట్టి ధర్మం అనేది నిలబడుతుంది. వేళకు సంధ్యావందనం చేయడమే ధర్మానికి ఆధారం. సంధ్యావందనం సూర్యోదయం సూర్యాస్తమయాలను బట్టి ఉంటుంది. సూర్యోదయ సూర్యాస్తమయాలు వస్తున్నాయి అంటే సూర్యుడు కదులుతున్నాడు. సూర్యుడు తనంత తాను కదులుతున్నాడా, లేక సూర్యుడిని కూడా శాసించేవాడు ఒకడున్నాడా? ఎవడి వలన సూర్యుడు కదులుతాడు? సూర్యుని కదలికలను ఆధారం చేసుకుని చేసే నిత్య నైమిత్తిక కర్మల ప్రధానమైన సారాంశం ఏదై ఉండాలి అంటే, నీవు చేసిన భక్తితో కూడిన ఈ కర్మల వలన సంతృప్తి పొందిన వేరొకడు ఎవరో సంతోషించి ఈ భక్తితో చేసిన కర్మల వలన వచ్చిన పుణ్యాన్ని అధికారికంగా ఇచ్చి జ్ఞానంగా మార్చాలి. ఈ జ్ఞానం ఎప్పుడు ఆవిర్భవిస్తుందో అప్పుడు ఆయన జీవన్ముక్తుడు, ఆయన కైవల్యాన్ని పొందినట్టు. సూర్యుడిని ఎవరు నడుపుతారు? ఒకవేళ సూర్యుడు నడుస్తూ ఉంటే ఆయన వెనక ఎవరు పెడతారు? ఆయన గొప్ప మహానుభావుడు. ఆయన వెనక ఎవరూ వెళ్ళకపోతే అది దోషం. ఎందుచేతనంటే జ్ఞానం కలిగిన వాడు ఒక్కడే వెళ్ళిపోతున్నట్లయితే దేశానికి అది అపశకనం. ఆయన నడిచి వెళ్ళిపోతుంటే చుట్టూ నలుగురు ఉండాలి, ఆయన ఒక్కడు అలా వెళ్ళిపోకూడదు. అందుకే చూడండి, ఒంటి బ్రాహ్మణుడు ఎదురు రాకూడదు అంటూ ఉంటారు చాలామంది. ఎదురు రాకూడదు అంటే ఏదో అఘాయిత్యం జరిగిపోతుందని కాదు, అక్కడ ప్రమాదం జరిగిపోతుందని కాదు. బ్రాహ్మణుడు అంటే మంచి జ్ఞానం సంపదన కలిగినవాడు. అంతటి జ్ఞానాన్ని కలిగి ఒకళ్ళకి చెప్పగలిగేటటువంటి అధికారం ఉన్నవాడు ఒక్కడు నడిచి పెడుతున్నాడు అంటే అది మంచిది కాదు. ఆయన పెడుతుంటే పక్కన ఉండాలి, వినేవాళ్ళు ఉండాలి, లేదా ఆయనను గౌరవించే వాళ్ళు ఉండాలి. కాబట్టి బ్రాహ్మణుడు ఒక్కడు పెడుతుంటే అది అపశకునం కింద భావిస్తూ ఉంటారు. అంత అంతటి మహానుభావుడు ఒకడు పెడుతున్నాడు అంటే అది తప్పు. కాబట్టి ఆయనకి ఎదురు వెళ్ళకూడదు. మనం ఏమైనా కుదిరితే ఆయనతో కూడా నడిచి ఆయన చెప్పేది వినగలగాలి. కాబట్టి ఆయన నడిచి వెళ్ళిపోతుంటే చుట్టూ నలుగురు ఉండాలి. అంతటి మహానుభావుడు ఒక్కడే నడిచి పెడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఆయనని ఏదైనా ప్రశ్న వేస్తే కొన్ని మంచి మాటలు చెబుతూ నడుస్తాడు అనుకుని శిష్యులు ఆయన అనుసరిస్తూ వెడుతూ గురువుగారి దగ్గర మంచి మాటలు వింటూ ఉంటారు. అందుకే ఒంటి బ్రాహ్మణ శకనం అపశకనం అంటుంటారు. ఆయన ఒక్కడు వస్తున్నప్పుడు వెంట రాకపోవడం సమాజానికి తప్పు. ఆయనను అనుగమించాలి. ఆయన వెంటరు వెంట ఎవరు ఉండకపోతే సమాజం పాడైపోతుంది అనడానికి గుర్తనమాట. మరి సూర్యనారాయణమూర్తి గురువులకు గురువు. హనుమంతటి వాడు ఆయన వద్ద విద్య నేర్చుకున్నాడు. ఆయన ఏ కారణాన్ని అస్తమిస్తాడు? దీనికంతటికీ ఆధారభూతమైన విషయం ఏదో నాకు చెప్పవలసింది అన్నాడు యక్షుడు. ఇవన్నీ వేదం చదువుకున్న మహానుభావులైన విద్వాంసులు చెబుతూ ఉంటే వినాలి. ధర్మరాజు గారు పన్నెండేళ్లు విన్నాడు. ఆయనకు చెప్పడం కోసమే వారు అరణ్యంలో ఉన్నారు. బ్రాహ్మణ వాకు వంటబడితే జీవుడే తరించిపోతాడండి, ఇక జన్మే అక్కర్లేదు. ఈ విషయాలను గురించి ధర్మరాజు గారు విన్నాడా అన్నది ఇక్కడ పరీక్ష. కాబట్టి సమస్త బ్రాహ్మణోపదేశ సారాంశమే యక్ష ప్రశ్నలు. ఇప్పుడు ధర్మరాజు గారు అన్నాడు, సూర్యభగవానుడిని నడిపించేవాడు బ్రహ్మం. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అని మూడుగా విడి కార్యమును చేసే ఒక్కటి మూడిటిని చేసేదిగా కాకుండా ఏ క్రియ చేయకుండా కూర్చుని ఉంటే దానిని బ్రహ్మము అంటారు. ఆ బ్రహ్మమే సృష్టి చేసేటప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అవుతుంది. అదే స్థితికారకుడైన విష్ణువు అవుతుంది. అదే లయకారకుడైనప్పుడు హరుడు అవుతాడు. అంతే తప్పితే వాటి మధ్య భేదం ఉండదు. ఆ భేదంతో ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి ఏది ఉన్నదో అది బ్రహ్మం. ఆయన బ్రహ్మగా, విష్ణువుగా, హరుడుగా మూడుగా ఉంటాడు. అలా ఉన్నవాడు ఎవడో ఆయన బ్రహ్మమైతే ఆ బ్రహ్మమే సూర్యుణ్ణి నడిపిస్తోంది. ఆ బ్రహ్మానికి రూపం ఉండదు. అది ఒక కాంతిపుంజం. అణువంత ఉండి ఆయన కాంతి రూపంతో ఉంటాడు. అటువంటి బ్రహ్మం ఆ సూర్యుడిని నడిపిస్తుంది. సూర్యుడి వెనక దేవతలు నడుస్తూ ఉంటారు. దేవతలు కాంతి స్వరూపులు. వాళ్ళ అనుగ్రహాన్ని కటాక్షిస్తూ ఉంట ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ వరములు ఇస్తూ ఉంటారు. వాళ్ళు సూర్యభగవానుడి గమనాన్ని దృష్టిలో పెట్టుకుని చేసే క్రియాకలాపముల చేత ప్రీతి చెంది వరములను ఇస్తూ ఉంటారు. అందుకు వచ్చింది పంచాంగం. సూర్యోదయ సూర్యాస్తమయాలను ఆధారం చేసుకుని తిథి నిర్ణయం చేస్తూ ఆ తిథిని బట్టి చేయవలసిన కార్యక్రమాన్ని నిత్యకర్మ నైమితిక కర్మలను విడతీసుకుని చేసుకుంటూ పెడతారు. ఆయన వెనక వెళ్ళేవాళ్ళు దేవతలు. కేవలంగా సత్యమే ఆయన అస్తమించడానికి కారణం. మారకుండా ఉండిపోయేది ఏది ఉందో అది సత్యం. మారని దానిని పట్టుకోవడానికి అస్తమాను మారిపోయే దానిని పట్టుకుంటూ ఉండాలి. అది విచిత్రం. ఎప్పుడూ మారకుండా ఎప్పుడూ ఒకలా ఉండేది ఏది ఉందో దానిని తెలుసుకోవడమే, దానిని అనుభవంలోకి తెచ్చుకోవడమే మనుష్య జన్మ జన్మ యొక్క సార్థకం. కాబట్టి ధర్మం ఎప్పుడూ మారిపోతూ ఉంటుంది కదండి. ధర్మం అన్ని వేళలా ఒకలా ఉండదు. ధర్మం క్షణం క్షణం మారిపోతూ ఉంటుంది. ఏకాదశి నాడు ఉపవాస ధర్మం, ద్వాదశి నాడు పారణ ధర్మం, బ్రహ్మచారిగా గురువుగారి దగ్గర చదువుకోవడం ధర్మం, గృహస్థగా దానం పట్టి దాచుకోవడం ధర్మం, వానప్రస్థుగా అన్నీ విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోవడం ధర్మం, సన్యాసిగా అన్నీ విడిచిపెట్టేసి శరీరం సాక్షిగా చూసుకుంటూ కేవలంగా ఆత్మయందు రమిస్తూ ఉండడం ధర్మం. వర్ణం, ఆశ్రమం, దేశం, కాలం ఈ నాలుగింటిని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. అందుకని వచ్చింది దేశకాల సంకీర్తనం అన్నమాట. కాబట్టి మారకుండా ఉండేది ఏమైనా ఉంది అంటే అది సత్యం. పరమేశ్వరుడు ఎప్పుడూ మారడండి, ఎప్పుడూ ఒకలాగే ఉంటాడు. మిగిలినవన్నీ వికారాలు చెందుతాయి. ఆరు మార్పులకు లోనవుతూ ఉంటాయి. ఈ ఆరు మార్పులే పుట్టింది, ఉంది, పెరిగింది, తరిగింది, మార్పు చెందింది, నశించింది అనేవి. ఈ ఆరు కాలాలని ఆశ్రయిస్తూ ఉంటాయి. ఈ ఆరు మార్పులతో ఉన్న సమస్త ప్రపంచం కాలం నందు వస్తుంది. పుట్టినదిగా వెళ్ళిపోయే వరకు మధ్యలో ఉండే నాలుగు వికారాలతో కలిసి ఆరు వికారాలతో ఉంటుంది. ఈ ఆరు వికారాలతో మారిపోయేదానిని ఋతుమంతము అంటే శరీరము అంటాం. ఈ శరీరంతో శాస్త్రం ఆధారం చేసుకుని మనిషి కర్మ చేస్తాడు. ఆ కర్మకు సూర్యుడు ఆధారం. సూర్యుడిని ఆధారం చేసుకుని సూర్యుని గమనాన్ని దృష్టిలో పెట్టుకుని కర్మ చేసి ఆ కర్మ వల్ల మారిపోతున్న శరీరాన్ని చిట్ట చివర విడిచిపెట్టే లోపలే మారిని పరబ్రహ్మం అనుభవంలోకి తెచ్చుకుంటారు. ఆత్మను అనుభవంలోకి తెచ్చుకుని శరీరం పడిపోతుంది. నేను పడని ఆత్మని అని అనుభవంలోకి తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆయన జీవన్ముక్తుడు, శరీరంతో ఉండి మోక్షాన్ని పొందాడు. ఇక కేవలం ఈ శరీరం పడిపోవడం గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఈశ్వరుడు ఈ శరీరానికి ఎంత ఆయుర్దాయం ఇచ్చాడో అది అయిపోయేంత వరకు ఎదురు చూస్తూనే ఉండాలి. శరీరం పడిపోవాలి అంటే దానికి తగ్గ జ్ఞానం కలగాలన్నమాట. ఈ శరీరం చిట్ట చివరికి పడిపోతుంది అనేది సత్యమైనా ఇందులోనే ఉండి ఆరు వికారాలతో కూడుకున్న శరీరం నందు ఉన్న జీవుడు శాస్త్రాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆ శాస్త్రాంతర్గత విషయాలని తాను గురువు వలన విని దానిని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుని మారుతున్న ధర్మాన్ని పట్టుకుని ధర్మం నందు నిష్ఠుడై నిష్ఠాతుడైన ధర్మం వలన చేసిన కర్మచేత అత్యంత తృప్తి చెందిన భగవంతుని నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణాల చేత జ్ఞానాన్ని పొందాలి. ఈ జ్ఞానం వలన తాను ఆత్మ అని తెలుసుకుని అది అనుభవంలోకి వచ్చిన తర్వాత జీవన్ముక్తుడిగా నిలబడతాడు. అది ప్రస్థానం. కాబట్టి వికారాలను పొందేదంతా జగత్తు. జాయతే గచ్చతే ఇతి జగత్, వచ్చి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ ఉండేది సత్యం అంటే పరమేశ్వరుడు. అందుకే ఆయనను సత్యం శివం సుందరం అంటారు. అటువంటి సత్యం సూర్యాస్తమయానికి కారణమైంది. సూర్యుని కదలికలన్నిటికీ అదే కారణం ఉన్నది అన్నాడు ధర్మరాజు. బ్రహ్మంతో మొదలుపెట్టి సత్యంతో పూర్తి చేశాడు ధర్మరాజు గారు. దానిచేత ఇంత క్రియ నడుస్తోంది అని చెప్పాడు. ఆయన సమాధానం విని యక్షుడు చాలా సంతోషించాడు. తర్వాత శ్రోత్రియుడు అని ఎవరిని పిలుస్తారు అని అడిగాడు. శృతము బాగా విన్నవాడు శ్రోత్రియుడు. శ్రోత్రియుడు అంటే బాగా వినినవాడు అని అర్థం. సనాతన ధర్మం నందు అత్యంత ప్రధానమైన భాగం చెవి. వేదం నిలబడడానికి కారణం చెవి. మంత్రం స్వరాన్ని గురువుగారి దగ్గర చెవితో వింటాడు, విని పట్టుకుంటాడు. పట్టుకుంటే ఆ గురు పరంపరలో ఆ వేదస్వరం అలా వెడుతూ ఉంటుంది. కేవలం మంత్రాన్ని చెప్పడం వేదం కాదు, స్వరముతో చెప్పడం గొప్ప. దానికోసమే గురుముఖత వింటారు. చెవి ప్రధానంగా ఉంటుంది కాబట్టి వేదానికి మరొక పేరు శృతి. ఎవరు వేదాభ్యాసం చేశాడో, ఎవరు వేదం నేర్చుకున్నాడో, గురువుగారి దగ్గర విన్నాడో, ధారణ చేశాడో, మళ్ళా దానిని స్వరంతో చెబుతాడో అటువంటి వాడు శ్రో శ్రోత్రియుడు అని చెప్పాడు ధర్మరాజు గారు.
అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం వినాలి, విని మనసులో ఉంచుకోవాలి అంటే కారణం ఏంటండి? చెవులు. చెవితో వింటూ ఉంటాం. చూడండి, చాలామంది సత్సంగాలు పెట్టుకుని లలితా సహస్రం చదువుతూ ఉంటాం, విష్ణు సహస్రం చదువుతూ ఉంటాం, కొంతమంది సౌందర్యలహరి చదువుతూ ఉంటారు. ఇంకా ఇంకా ఇప్పుడు నారాయణి అని రకరకాలుగా వస్తున్నాయి. మంచిదే, దేవుడి గురించి ఎన్ని ఎక్కువ వీలైతే అన్ని శ్లోకాలు వినడం, చదవడం, నేర్చుకోవడం మంచిదే. ఈ సౌందర్యలహరి అవనివ్వండి, లలితా సహస్రం అవనివ్వండి, విష్ణు సహస్రం అవనివ్వండి, ఏదైనా సరే గురుముఖత మనం నేర్చుకుని అసలు అది ఎలా చదవాలి. చాలామంది చేసేటటువంటి పొరపాట్లు ఏంటో తెలుసా అండి? లలితా సహస్రంలో, విష్ణు సహస్రంలో ఒక శ్లోకంలో రెండు వరసలు ఉంటాయి. రెండు వరసల్ని సగానికి సగం విడగొట్టేసి, అది అలా చదవకూడదు, తప్పే కానీ మీకు అందరికీ తెలియాలని నేను చెప్తున్నాను. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, ఆ మహారాజ్ఞి దగ్గర విడగొడుతున్నారు. అది అంతా కలిపి ఒకటే నామం కింద ఉండేటటువంటి అక్షరాలు పదహారు అక్షరాలతో కూడినటువంటి నామం అయితే దానిని ఎనిమిది ఎనిమిది అక్షరాలుగా కూడి మనం చేర్చేసుకుని వాటిని చదివితే అమ్మవారిని తప్పుగా మనం పిలిచినట్టుగా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా మనం విని ఒకటికి నాలుగు సార్లు, నేను ఇదివరకు లలితా సహస్రం చెప్పాను, ఎక్కడెక్కడ విడదీసుకోవాలి, ఏ నామానికి ఎన్ని అక్షరాలు ఉన్నాయి అని. అయితే ఇది యూట్యూబ్లో పెట్టడానికి అవ్వలేదు, కానీ ఈ భారతం అయిన తర్వాత ఎప్పుడో నాకు వీలు చేసుకుని మళ్ళీ ఇంకొకసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం చదివేటటువంటి లలితా సహస్రం నామాలు విని అమ్మవారు సంతోషించి మనకి సమస్తము అంటే ఐశ్వర్యం, ఐదోతనం, ఆరోగ్యాన్ని ప్రసాదించేదానిలా ఉండాలి. కానీ అవి విన్న తర్వాత ఆవిడ కోపం తెచ్చుకోకుండా ఉండాలి కదండి. అలాగే విష్ణు సహస్రం, సౌందర్యలహరి ఎవరికి వచ్చినట్టు వాళ్ళు విడదీసేసి ఎవరికి వచ్చిన వరసలో వాళ్ళు చదివేస్తే అది చాలా తప్పు, పాపంతో కూడుకున్న పనే అవుతుంది. కాబట్టి శ్రద్ధగా విని ఎక్కడ వినాలో, ఎవరు చెప్పింది వినాలో అది విడదీసుకుని, ఎవరికైనా తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని దాన్ని ఆ రకంగా అర్థాలు తెలుసుకుని చదివితే ఇంకా మంచిది. చదివేటప్పుడు మనకి ఓహో దీని అర్థం ఇది కదా అనుకుంటూ మనసులో చదువుకుంటే ఇంకా భగవంతుడు మెచ్చుకోవడానికి, భగవంతుడికి దగ్గర అవ్వడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రోత్రియుడు అంటే అర్థం ఏమిటో చెప్పాడు కాబట్టి ధర్మరాజు గారు. ఆ తర్వాత యక్షుడు ఇంకా ఎన్ని ప్రశ్నలు వేశాడు, వాటికి సమాధానంగా ధర్మరాజు గారు అన్నీ చెప్పగలిగాడా, తన తమ్ముళ్ళను బతికించుకోగలిగాడా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.